Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి.
ఇందిరమ్మ ఇళ్ల స్కీంపై రాష్ట్ర సర్కారు దృష్టి పెట్టింది. ఈ పథకం గైడ్ లైన్స్ ను రూపొందించే పనిలో హౌసింగ్ అధికారులు నిమగ్నమయ్యారు. ఈ నెలాఖరు కల్లా గైడ్ లైన్స్ ను ప్రభుత్వానికి అందజేయనున్నట్టు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ప్రస్తుతం ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న ఇళ్ల స్కీంపై అధికారులు స్టడీ చేస్తున్నారు. కొత్త ప్రభుత్వం అమలు చేయనున్న ఆరు గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ఎంతో కీలకమైంది. వంద శాతం సబ్సిడీతో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, గృహలక్ష్మి స్కీముల విషయంలో గత ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అధికార పార్టీ కార్యకర్తలకు, ఇళ్లు ఉన్నోళ్లకి, ఎమ్మెల్యేల అనుచరులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, గృహలక్ష్మి స్కీమ్ లబ్ధిదారుల లిస్టులో చోటు దక్కిందని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. గత అనుభవాల నేపథ్యంలో ఇందిరమ్మ ఇళ్ల స్కీమును పకడ్బందీగా అమలు చేయాలని cm revanth reddy నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇళ్లు లేని పేదలను గుర్తించి ఎలాంటి అవకతవకలు జరగకుండా స్కీమును అమలు చేసేందుకు ఆఫీసర్లు కసరత్తు చేస్తున్నారు. హౌసింగ్ డిపార్ట్మెంటుకు చెందిన సుమారు నాలుగు వందల యాభై మంది అధికారులు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, జలమండలితో పాటు ఇతర శాఖల్లో డిప్యూటేషన్పై పనిచేస్తున్నారు. వీరందరినీ హౌసింగ్ శాఖకు తీసుకురావాలని, డిప్యూటేషన్లు క్యాన్సిల్ చేయాలని ఇటీవల ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అధికారుల అసోసియేషన్ విన్నవించింది. అందరూ డిపార్ట్మెంటుకు వస్తే ఇందిరమ్మ ఇళ్ల స్కీమును పకడ్బందీగా అమలు చేయొచ్చని మంత్రికి వివరించింది. ఆ ప్రతిపాదనను సీఎంకు మంత్రి వివరించగా సీఎం కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. ప్రస్తుతం హౌసింగ్ డిపార్ట్మెంట్లో కేవలం అరవై మంది అధికారులు, ఉద్యోగులు మాత్రమే పనిచేస్తున్నారు. వీరితో పాటు మరికొంతమంది కాంట్రాక్టు పద్ధతిలో ప్రాజెక్టు మేనేజర్లుగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంట్రాక్టు పద్ధతిలో సుమారు ఆరు వందల మందిని రిక్రూట్ చేసుకోవాల్సి ఉంటుందని, ఇందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని హౌసింగ్ శాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. హౌసింగ్ను ప్రత్యేక డిపార్ట్మెంటుగా మార్చాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంటును ఆర్ఎండ్బీలో విలీనం చేసింది. కేవలం విలీనం చేస్తున్నట్టు జీవో ఇచ్చి ఎలాంటి ప్రక్రియ చేపట్టలేదు. విలీనానికి ఎన్నో ఆస్తులు, అప్పులు, కోర్టు వివాదాలు అడ్డంకిగా ఉన్నాయని రిటైర్డ్ హౌసింగ్ అధికారులు చెబుతున్నారు. దీంతో ప్రభుత్వం కూడా ముందుకు వెళ్లలేదని అంటున్నారు. ప్రజా పాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల స్కీముకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చినట్టు అధికారులు చెబుతున్నారు. వీటిని క్షుణ్ణంగా పరిశీలించి అర్హులను ఎంపిక చేయాల్సి ఉంది. గ్రామాల్లో ఇళ్లు లేని వాళ్ళు, సొంత జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు, ఇలా అర్హులను సెలెక్ట్ చేయనున్నట్టు తెలుస్తోంది.
గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు, గృహలక్ష్మి స్కీముకు అప్లై చేసుకున్న వాళ్లను పరిగణనలోకి తీసుకోనున్నట్టు తెలుస్తోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.